మంత్రి nara lokesh తన ఔదార్యాన్ని మరోసారి చాటుకున్నారు. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందినటువంటి ఒక వ్యక్తి వీరేంద్ర అనే వ్యక్తి అయితే మాత్రం సౌదీలో నరకయాతన పడుతున్నానని చెప్పేసి ఒక వీడియోని అయితే మాత్రం ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. నన్ను ఆదుకోవాలంటూ ఆయన పోస్ట్ చేయడం జరిగింది. అయితే అతను పదహారు నెలల క్రితం సౌదీ వెళ్ళాడు. అయితే ఒక ఏజెంట్ ద్వారా, హైదరాబాద్కు చెందినటువంటి ఒక ఏజెంట్ ద్వారా ఆ ఏజెంట్కి అయితే మాత్రం లక్షా డెబ్బై వేల రూపాయలు ముట్ట చెప్పడం జరిగింది. ఆ ఏజెంటు అతను కలిసి అతని దుబాయ్లో అయితే మాత్రం మరో ఏజెంట్కి వీరేంద్రని అయితే విక్రయించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత సౌదీలో అయితే మాత్రం నరక యాతన పెట్టారని చెప్పేసి వీరేంద్ర అయితే మాత్రం ఒక వీడియోను పోస్ట్ చేయడం జరిగింది. మొత్తానికైతే లోకేష్ స్పందించారు. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్ఆర్ఐ విభాగాన్ని అయితే మాత్రం అప్రమత్తం చేశారు. అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐ అక్కడ నాయకులతో మాట్లాడి వీరేంద్రని అయితే మాత్రం కాపాడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐ నాయకులు అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి దుబాయ్ ప్రతినిధులతో మాట్లాడి వీరేంద్రని అయితే మాత్రం స్వదేశానికి రప్పించడం జరిగింది. ఇక వీరేంద్ర శంషాబాద్ విమానాశ్రయంలో దిగటంతో అక్కడ కుటుంబ సభ్యులు అయితే మాత్రం రిసీవ్ చేసుకున్నారు. ఇక కన్నీటి పర్యంతం అయ్యారు. అసలు వీరేంద్ర అయితే మాత్రం తన మాటల్లో ఒకసారి చూద్దాం. వీరేంద్ర అయితే మాత్రం ఒక పోస్ట్ చేసినటువంటి వీడియోని, అలాగే నారా లోకేష్ని కూడా అభినందిస్తూ ఆయన చేసినటువంటి పనికి, అలాగే ఎన్ఆర్ఐ విభాగం కూడా వాళ్ళు కలిసి ఉన్నటువంటి ఒక వీడియో అయితే మనకు మన దగ్గర ఉంది. అది ఒకసారి ప్లే ప్లే చేద్దాం.
డెజర్ట్లో ఇరుక్కుపోయిన స్ట్రక్ అయిపోయాను కదా సార్. నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు సార్. రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్. ఆయన ఆయన తర్వాత వేమూరి గారు, అలాగే Saudi Arabia president Khalid Saifullah గారు, తర్వాత రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్. ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రెస్క్యూ చేసేసారు సార్. చాలా హెల్ప్ సార్ చేశారు సార్.
కృతజ్ఞతలు.
చాలా ఆ సాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్.
Thanks.
లోకేష్ గారికి చాలా thanks అండి. ఇది ఈ జన్మకు మర్చిపోలేను సార్. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీని ఎవరిని మర్చిపోలేను sir. Special thanks to Lokesh గారు, nara lokesh గారు అండ్ ఖలీద్ సైఫుల్లా గారు, అలాగే డాక్టర్ వేమూరి గారు, అలాగే రాధాకృష్ణ గారు. చాలా thank you sir.
జై టీడీపీ, జై ఎన్ఆర్ఐ టీడీపీ.
జై టీడీపీ, జై జై ఎన్ఆర్ఐ.
రైట్, అది వీరేంద్ర చెప్తున్నటువంటి సారాంశం ప్రకారం చూస్తే తను అయితే మాత్రం చాలా అంటే చనిపోతాను అనుకున్నటువంటి సందర్భంలో nara lokesh అయితే నన్ను కాపాడారు, అయితే ఆయనకి కృతజ్ఞతలు చెప్తూ వీడియోని అయితే మళ్ళీ పోస్ట్ చేయడం జరిగింది. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐ విభాగానికి అవ్వచ్చు, అంటే ఒక నాయకుడు చేసేటటువంటి విధానం ఒక అంటే ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని అప్రమత్తం చేయాలి. అంటే టీడీపీ దాదాపు నలభై సంవత్సరాల నుంచి తన కేడర్ అయితే మాత్రం విస్తరించుకుంది. ఎన్ఆర్ఐ అలాగే సౌదీ అరేబియా అవ్వచ్చు, లేకపోతే దుబాయ్ ఆ ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి సెటిల్ అయినటువంటి టీడీపీ నాయకులు అవ్వచ్చు, మరోపక్క అమెరికాలో అవ్వచ్చు, ఇట్లా తానా ఇక అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐల్ని అప్రమత్తం చేస్తూ అక్కడ ఎవరికైనా ఇబ్బంది కనుక ఉంటే ఆ స్థాయిలో వాళ్ళని అక్కడ పంపటం, ఆ ప్రతినిధులతోటి అక్కడ దేశ ప్రతినిధులతో మాట్లాడటం, అక్కడ ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారు రక్షించే విధంగా అయితే మాత్రం ఇప్పుడు ఏపీలో అయితే మాత్రం ఈ మధ్యకాలంలో దాదాపు ఇట్లాంటి ఘటనలు రెండు మూడు ఘటనలు జరిగినాయి. వీటన్నిటి మీద కూడా nara lokesh ఎప్పటికప్పుడు స్పందిస్తూ వాళ్ళని అయితే మాత్రం తిరిగి వాళ్ళ స్వస్థలాలకు చేర్చే బాధ్యత అయితే మాత్రం ఇప్పటి వరకు nara lokesh చేస్తున్నారు. ఇంకా అంటే ఇంకెవరన్నా బాధితులున్నా కూడా మరి ఆశ్రయిస్తారో చూడాలా. ఒక విధంగా చెప్పాలంటే ఇతను పడ్డటువంటి కష్టాలు అక్కడ ఒక ఏజెంటు మరో ఏజెంట్కి విక్రయించి తను తిరిగి హైదరాబాద్ వచ్చాడు. లక్షా డెబ్బై వేల రూపాయలు పోగొట్టుకున్నారు. మరోపక్క అక్కడికి తీసుకుపోయిన తర్వాత ఉద్యోగం కల్పిస్తానని చెప్పేసి ఒంటెలు ఉండేటటువంటి ఎడారిలో వేసి అక్కడ ఎవరు కూడా కానరానటువంటి ఆ ఎడారిలో చాలా నరకయాతన పడ్డాడు. మరోపక్క అనారోగ్యం బారిన పడ్డాడు. ఇవన్నీ కూడా ఒక ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. nara lokesh రెస్పాన్సిబుల్ తీసుకొని వీళ్ళని అయితే రక్షించడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఒక ప్రాణాపాయం నుంచి అయితే మాత్రం వీరేంద్రని అయితే మాత్రం తీసుకురాగలిగారు. మొత్తానికి ఇట్లాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి లోకేష్ ముందు ముందు ఇంకా ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళని కూడా ఆదుకోవాలని మనం అయితే మనసారా కోరుకుందాం.